కోనరావుపేట మండలంలోని బావుసాయిపేట, మరిమడ్ల, వట్టిమల్ల, నిమ్మపల్లి తదితర గ్రామాల్లో శుక్రవారం రోజున భాజపా అభ్యర్థి ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ప్రచార కార్యక్రమంలో భాగంగా గ్రామాలకు వెళ్లిన రామకృష్ణకు స్థానిక మహిళలు, BJP కార్యకర్తలు మంగళహారతులతో స్వాగతం పలికారు. కార్యక్రమంలో రామకృష్ణ మాట్లాడుతూ రాష్ట్రానికి టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన నిధులన్నీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినవేనని తెలిపారు. టీఆర్ఎస్ పార్టీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను చెప్పకుండా తామే ఇచ్చామని ప్రజలకు చెబుతూ మోసపూరితమైన పరిపాలన చేస్తుందని అన్నారు. ప్రజలు ఇప్పటికైనా గ్రహించి BJP పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. BJP పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో మండల శాఖ BJP అధ్యక్షులు గోపాడి సురేందర్రావు, పురుషోత్తంరావు, రవి, బాలాజీ, రామచంద్రం, నాగరాజు, మండల నాయకులు, ప్రజలు, మహిళలు ఉన్నారు.
మనం ఏదో ఒక పార్టీకి మనం ఇప్పటి వరకు ఓట్లు వేసుకుంటూ వచ్చినాం. ఇప్పటి వరకు BJP ఎమ్మెల్యేగా మనం ఇక్కడ కాన్స్టిట్యూషన్లో అందరూ పార్టీలు మారిన క్యాండిడేట్లే తప్ప కోరుతున్నాం.
ఓటు వేసి ఈసారి కంపల్సరీ పువ్వు గుర్తుపై ఓటు వేసి ఈసారి BJP ఎమ్మెల్యేను గెలిపిద్దామనే ఆలోచనతోటి మనం పోవద్దు అనే ఆలోచనతోటి ప్రతి ఇంటికి మరుగుదొడ్డి ఇచ్చింది. అది కేంద్ర ప్రభుత్వం. అలాగే మీ ఊరికి కూడా ఇప్పుడు అన్నగారు చెప్తారు, మీ ఊరికి ఎన్ని కోట్లు మీకు ఇక్కడ మేము గ్రామ పంచాయతీకి కానీ ప్లస్ మరుగుదొడ్లకు కానీ శ్మశాన వాటికలకు కానీ ఉపాధి కూలీలకు కానీ ఎన్ని కోట్లు ఇచ్చారు అనేది దాన్ని వివరంగా చెప్తారు. దాన్ని ఆలోచించి ఈసారి పువ్వు గుర్తుకు ఓటేయండి. ప్రతి ఒక్కరూ ఈ ఇక్కడ నిల్చున్న అభ్యర్థులలో ప్రతి ఒక్కరూ పార్టీలు మారిన వాళ్ళే. కనుక మన ప్రతాప్ రామకృష్ణ అనే పార్టీ మారకుండా నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ తూటకు బలైనా కానీ బీజేపీలనే కొనసాగుతున్నారు. ఆ అట్టి నిజాయితీకి మనం BJP పువ్వు గుర్తుపై ఓటు వేయాలని ఒక్కసారి మీరు అందరు చప్పట్లతోటి చెప్పాలని మాకు మనవి. ఎందుకంటే మనం కంపల్సరీ ఈసారి మార్పు కోరుకుంటున్నాం. బీజేపీకి ఓటు వేసి గెలిపియాలని మీ అందరికీ నమస్కారం చేయడం జరుగుతుంది.
ఇంటికి గల్ఫ్ ఇక్కడికి వచ్చి బతకాలే, మనం దుబాయ్ పోవద్దు, దుబాయ్ వాడు వచ్చి ఇక్కడ బతకాలని చెప్పాడు. పరిస్థితి ఏమైనా మారిందా ఒక్కసారి చెప్పు. మారిందా? ఎక్కడ నౌకర్లు వచ్చినాయా పిల్లలకు? మీకు వచ్చినాయా? ఇచ్చి రామా ఎక్కడన్నా? ఎక్కడ లేవు. మూడు ఎకరాల భూమి వాళ్ళకన్నా వచ్చిందా? చేరవటువంటి వాళ్ళు లావట్టేటోళ్ళు లేరు. ఐదు సంవత్సరాలు ఆయన ఐసీయూలా, ఐసీయూ అంటే ఏంది? మనం ఇప్పుడు ఉంటుడా, రేపు ఉంటుడా, మాపు ఉంటుడా, పోయి పెడతాం కదా సీరియస్ ఉంటే ఐసీయూలల్లా, దవాఖాన్లల్లా. అట్లా కోర్టు స్టే మీద ఉన్నాడు. ఆ స్టే ఎప్పుడు పోతే ఆయన జైలు కోర్టు ఖాయం, అనుమానం లేదు. సిటిజన్షిప్ లేదు, ఫాల్స్ ఫాల్స్ అఫిడవిట్తోని తప్పుడు ధృవపత్రాలతోని తీసుకున్నాడు. ఒక్కసారి రెండుసార్లు కోర్టు కొట్టేసినా ఆ సిగ్గు లేకుండా మళ్ళీసారి కూడా హైకోర్టును ఆశ్రయించాడు. ఇంత వ్యామోహం ఎందుకని అడుగుతా ఉన్నాం మనం. పదవి మీద ఇంత వ్యామోహం ఎందుకు? ఆయన వాళ్ళ నాయనే కమ్యూనిస్ట్ పార్టీలో పెద్ద మనుషులు అడిగి చెప్తారు, కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసిండు. ఆ ఎర్ర జెండా కనిపించకుండా పోతుందని పోయిండు. కొత్తగా వచ్చింది చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు జెండా, దాంట్లో ఏరిండు, అది తెలిసిపోయింది. ఇప్పుడు గులాబీ జంగు. ఇది పోతే మా దాంట్లోకి వస్తాడు, మాది పోతే ఇంకో దాంట్లోకి వస్తాడు. సిగ్గు శరం లేకుండా పార్టీలు మార్చుకుంటూ ఇవాళ ప్రజలకు చెప్తా ఉన్నారు, నేను చాలా గొప్పని, నేను విదేశాల్లో చదువు చదువుకున్నా, మీ బతుకులు బాగుపడతాయి, మళ్ళీ మమ్మల్ని గెలిపించింది, మేము లేకుంటే పెన్షన్లు పోతాయి, మేము లేకుంటే ఇల్లు రావు, మేము లేకుంటే నీళ్లు రావు, ఇవన్నీ చెప్తా ఉండు. ఎవరినయ్యే జాగిరి కదమ్మా, మేము ఖర్చు పెట్టినా ఎవరు ఖర్చు పెట్టినా మన పైసలే, మనం కట్టే ట్యాక్సే, మనకు మనం తినే ప్రతి దాని మీద వస్తువు మీద ట్యాక్స్ ఇస్తుంది ప్రభుత్వం, ఆ ప్రభుత్వం ఇస్తుంది మనకు. మొత్తం మంది ఉపాధి హామీ ఎంతమంది ఉందమ్మా ఇక్కడ మీ ఊర్లో?
ఎన్ని ఎన్ని వందల మంది ఉన్నారు? ప్రతి ఒక్క రూపాయి మాదేనమ్మా. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇస్తూ ఉంది ప్రతి ఒక్కళ్ళు కూడా వందకు వంద శాతం మీకు ఇచ్చేది. నూట అరవై ఏడు రూపాయలు అని రెండు వందల ఐదు రూపాయలు చేసింది కేంద్ర ప్రభుత్వం. అది అది సాధికార కోసం ఓ డ్రాట్స్ వచ్చినా కరువు వచ్చినా గ్రామీణ ప్రజలు మంచిగా సుఖంగా ఆనందంగా బతకాలనే ఉద్దేశంగా దాన్ని పెంచింది పోయిన సంవత్సరం కూడా మీ అందరికీ తెలుసు. అది దానికి ఇచ్చిన పైసలు ఎన్నో తెలుసా మీకు? ఈ నాలుగేళ్లల్లా ఒక కోటి ఇరవై లక్షల డెబ్బై ఆరు రూపాయల రెండు వందల రెండు రూపాయలమ్మ. అవి మొత్తం కేంద్ర ప్రభుత్వం నిధులు. మేము ఆయనలోకి అబద్ధాలు కాదు, మేము అన్ని కాగితాలలో కొట్టించాం. మా రాష్ట్ర పార్టీ, మా పార్టీ హైదరాబాద్ పార్టీ కాగితాలలో కొట్టించింది అది. మేము విశేషంగా చెప్తున్నాం. ఇలా మరుగుదొడ్లు అందరు కట్టుకున్నారా? మహిళలు గౌరవంగా బతకాలి అనే ఆలోచన కొద్ది చేస్తే దానికి ఇచ్చిన పైసలు ఎన్ని తెలుసా మీకు? ఐదు లక్షల తొంభై రెండు వేల రెండు వందల రెండు వందల రూపాయలు ఈ గ్రామంకి ఇచ్చింది. బట్టిమలకు ఒక్క గ్రామంకి ఇచ్చింది అది. మొక్కల పెంపకం, పశుగ్రాసం అంటే పశువు పశు వాటి కోసం ఇదైతే ఎక్కడ కూడా అమలు జరుగుతలేదు. మీ ఊర్లో పెట్టే ప్రతి మొక్క వర్షాకాలం వచ్చిన తర్వాత మీ ఎంపీటీసీలు, సర్పంచులు, ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు, ఎమ్మెల్యేలు, అధికారులు అందరూ వచ్చి చెట్లు పెడతారు. ఆ చెట్టు మళ్ళీ బతికింది చూడరు. ఆ చెట్ల కూడా చెట్టుకు డెబ్బై రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. నరేంద్ర మోడీ మేము పువ్వు గుర్తులో ఇస్తున్నాం. అది ఎక్కడ ఎప్పుడు మీకు వాటికి ఇచ్చిన పైసలు మరి ఎవరు తినడో అర్థమైతలేదు. పదమూడు లక్షల రూపాయలు చూపించిన మా ఖర్చు పదమూడు లక్షల అరవై మూడు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది చెట్లు పెంచడానికి. ఈ దగులుబాజోడు ఎన్ని అబద్ధాలంటే ఈ రాష్ట్రంలో తొంభై కోట్ల మొక్కలు పెట్టిండట. తొంభై కోట్ల మొక్కలు సాధ్యం అనమ్మ పెట్టుడు. ఆ చెట్లన్నీ బతికితే మనం రోడ్డు పూట పోతే కూడా జంగలం పోయినట్టే ఉంటది. వాటి కోసం తొంభై కోట్ల మొక్కలకు ఏడు ఏడు తొంభై యాభై అంటే ఐదు వందల అరవై కోట్ల రూపాయలు వాటికి తీసుకున్నాడు. ఎక్కడ మొక్కలు లేవు. గ్రామీణ ప్రజానికి ఏదైతే ఉన్నదో ఇల్లు కట్టుకోవాలనే ఉద్దేశం ఉంది. రెండు లక్షల పది మన మంత్రి పక్క మంత్రి మన కేటీఆర్ సాబ్ ఏమంటాడంటే మీ ఇంటికి వెళ్ళి ఇచ్చిరా అంటాడు. ఎవరు ఆయన ఇంటికి వెళ్ళి ఇచ్చిండమ్మా? ఉద్యమంలో పాల్గొకుండా మంత్రి పదవులే ఎమ్మెల్యే పదవులు పొందినోడు మనోడు కేటీఆరే. పన్నెండు సంవత్సరాల ఉద్యమాలలో మీరు చిన్న పిల్లలు, ముసలు మొక్కి కులం లేకుండా మతం లేకుండా తెలంగాణ రాష్ట్రం రావాలి, మన బతుకులు బాగుపడితే మన అందరూ తిరిగినాం. తిరిగిన వాళ్ళు ఇద్దరే, కేటీఆర్ ఒక్కడు, మన ఎమ్మెల్యే ఒక్కడు. వీళ్ళు ఎనిమిది సంవత్సరాల ఉద్యమం లేరు, అయిపోయే ముందొచ్చి పదవులు తీసుకున్నారు. ఇవాళ సెంటిమెంట్ ఆధారంగా రెండు వేల పద్నాలుగులో మన సెంటిమెంట్ ఇన్ని పట్టుకొచ్చినా మనం ఓట్లేసినాం. మరి ఇన్ని అబద్ధాలు ఆడితే ఇవాళ మీ గ్రామంలో ఆర్థిక సంఘం అంటే పద్నాలుగు నెలకు మనిషి ఎంత పాపులేషన్ డబ్బులు ఇస్తుంది కేంద్రం. ఆ దానికి ఇచ్చిన నిధులు ఇరవై తొమ్మిది లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలు నాలుగు వందల ఇరవై రూపాయలు. ఈ గ్రామంలో వేసిన ప్రతి రోడ్డు సిమెంట్ రోడ్డు కేంద్ర ప్రభుత్వ నిధులే. సర్పంచి కాదు, ఎంపీటీసీ కాదు, లేకుంటే ఇల్లే కాదు. ఇంతకుముందు చెప్పిన కదా, ఆయన అడిగితే ఏమంటాడు, మీ పైసలు అంటాడు. మరి ఈయన ఈ ఇల్లు అమ్మించిండా, ఆడ నౌకరీ చేసిన పైసలు బాగా పట్టుకొచ్చి గ్రామాలకు ఇస్తాడు. ఒకసారి చెప్పురు మీరు. ఎక్కడ లేవు, గౌరవం లేదు అసలు. సామాన్య ప్రజలంటే ఇక్కడ గౌరవం లేదు.
ఇవాళ కూడా అదే వ్యవస్థ కొనసాగితే మన రేపు జరిగేదానికి చాలా నష్టం అవుతుంది. మొత్తం ప్రపంచంలో పెద్ద పార్టీ BJP. పదమూడు కోట్ల మంది సభ్యులున్నారమ్మా పార్టీలో మాకు పదమూడు కోట్లు. ఇలా ఈయన ఒక్క ముఖ్యమంత్రి అయితే ఇటువంటి ముఖ్యమంత్రుల సంఖ్య ఎంత తెలుసా మాకు? ఇరవై మంది ముఖ్యమంత్రులు ఈ దేశంలో. అంటే ఇటువంటి అబద్ధాలు మా పార్టీలో వాళ్ళు లేడు. నోరు తెరిస్తే అబద్ధాలే. ఏ మొత్తం ఎవడన్నా అరచేతుల స్వర్గం చూస్తే ఆయన చిటికెన వేల స్వర్గం చూస్తాడు మనకి ఈ మాటలతోని. మరి ఇన్ని రకాలుగా మోసం చేసినా ఒక్కసారి మనం ఆయన ఓటేద్దామా? మీరు ఒకసారి దయచేసి ఆలోచించుది. ఓటు అనేది నైతికంగా మనం ఎన్నుకునే తీర్పు ఇది. ఇలా ఇక్కడ వేరే పార్టీ వాళ్ళు ఉంటే ఆ పార్టీ వాళ్ళని గుంజుకుంటా ఉన్నారు వీళ్ళు. ఎంపీటీసీలను, సర్పంచులను, ఎవరిని పడితే వాడిని, ఎమ్మెల్యేలను కొనుగోలే. ఇలా పత్రిక వస్తుంది, మీ ఊరికి వస్తుంది కావచ్చు, నమస్తే తెలంగాణ పత్రిక వస్తుందా? దాన్ని ఇంకోటి ఫోటో కనిపిస్తే ఇప్పుడు ఇంతమంది ఉన్న మన ఫోటో రాయాడు, వార్త రాయాడు, అలాగ టీవీ ఛానల్ లేదు, దాన్ని ఎవరిని చూపించాడు. అంటే మొత్తం ఒక మైండ్ గేమ్ ఇది. దేశం అంతా ఎవరు లేడు, మొత్తం మేమే ఉన్నాం. నేను, నా కొడుకు, నా బిడ్డ, నా అల్లుడు. మిషన్ భగీరథను ఆయన పంచుకుంటే మిషన్ కాకతీయను హరీష్ రావు పంచుకుంటాడు. హైదరాబాద్ హైటెక్ సిటీని కేటీఆర్ పంచుకుంటా ఉన్నాడు. మనకి ఇచ్చే పైసలు ఏమన్నా ఉంటే వాళ్ళు జాగీరేం కాదు, మంచిగా ఆనందంగా తీసుకోరు. రెండు వేల పద్నాలుగు కేసీఆర్ సాబ్ ఎప్పుడు యాదుకుందా మీకు? పైసలు ఎవరు ఇచ్చినా మనం ఓటేసే కాడ వేద్దామని మేము కూడా అదే చెప్తున్నాం. పైసలు ఎవరు ఇచ్చినా తీసుకోరు, అలా జాగీరేం కాదు. కాంట్రాక్టర్ దగ్గర కోట్ల రూపాయల పర్సెంటేజ్ తీసుకుంటారు, మన పైసలు మనకి ఇస్తారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉద్యోగాలు చేసి ఇరవై జర్మన్లు నౌకరీ సంపాదించుకొచ్చినాయి కాదు, కేటీఆర్ అమెరికాలో సంపాదించుకొచ్చిన పైసలు కాదు ఇవన్నీ. యువకులు పొలగాలకు నౌకల సంగతి ఏంది సార్ అంటే ఏమంటాడు తెలుసా? క్రికెట్ కిట్లు కావాలంటే నేను క్రికెట్ కిట్ దొరికిన టీవీ చూసిందా? పొలగాలకు క్రికెట్ కిట్లు నౌకల సంగతి ఏంది సార్ అంటే క్రికెట్ కిట్ కావాలంటాడు. సంఘ సభ్యులు పోయిందనుకో మా పని ఏమైంది సార్ అంటే నీకు ఎందుకే ఓటు ఎడితే నీకు? మీకు ముదిరా సంఘం రెండు లక్షలు కావన్నా ఐదు లక్షలు కావన్నా, గొల్లోళ్ళ సంఘంకి ఐదు లక్షలు కావన్నా సంఘం కట్టుకోరి అంటే మన సంఘంలో బతుకుదాం. ఉపాధి వద్దా? ప్రజలకు కనీసం కనీసమైన మర్యాద గౌరవాలు ఇయ్యరాలు. విద్యాసాగర్ గారు చేసిన అభివృద్ధి తప్పితే కొత్త అభివృద్ధి ఇక్కడ కనిపిస్తలేదు. అభివృద్ధి నగలు కాదు కదా దాచుకుంటానికి, పైసలు కాదు కదా ఎన్నో లేఖల్లో దాచుకుంటానికి కళ్ళకు కనిపించాలి. అది ఆ కళ్ళకు కనిపించే అభివృద్ధి లేదు. వట్టి పేపర్ల మీద మనం మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దయచేసి ఒకరు BJP కి అవకాశం ఏంటి? మన గతంలో కాంగ్రెస్ పార్టీ గెలిచినాం, టీడీపీని గెలిపించినాం, టీఆర్ఎస్ని గెలిపించినాం. ఆఖరికి మనం ఎంత మంచోళ్ళం అంటే మనకి ఎవరో తెలియదు పాపం కృష్ణయ్య జనశక్తి నెల్లూరు కత్తి కూడా ఓటేసి గెలిపించినాం. మనంత మంచోళ్ళు ఇక్కడ దేశంలో లేరు. మీరు అవకాశం ఏంది? కేవలం ఒక భారతీయ జనతా పార్టీకే ఒక్కసారి అవకాశం ఇరమ్మా. నాకు బుద్ధి తెలిసినాటికి సురేందర్ చెప్పినట్టుగా ఇదే పార్టీలు ఉంటారు నలభై ఏళ్ళకి వెళ్ళి నక్సలైట్ దెబ్బలు తిన్నా తూట తిన్నా పార్టీ విడిచిపెట్టిపోలే. ఈ దగులు బాజీలు ఏంటంటే అధికారం లేకుండా బతకరాలు, అధికారం కోసం వాళ్ళు బతుకుతున్నారు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్ధాంతం కోసం బతుకుతున్నాం, దేశం కోసం బతుకుతున్నాం. పార్టీ విడిచే నై నైతిక విలువలు లేకుండా బతికే పార్టీ కాదు ఇది. నైతిక విలువల వాళ్ళు ఇలా ఛాయ అమ్ముకునేటువంటి ప్రధానమంత్రి అయ్యిండు. ఇలా ముఖ్యమంత్రి ఎవడైతే చెప్పురు మీరు, గెలిస్తే మళ్ళా ఆయన్నే, ఎవరిని ఏడు. అందుకోసం ఒక బీసీని నరేంద్ర మోడీ బ్యాక్వర్డ్ కమ్యూనిటీ అమ్మ బీసీ, ఆయన చేసి ప్రధానమంత్రి చేసింది భారతీయ జనతా పార్టీ. ఒక దళితుని తీసుకుపోయి రాష్ట్రపతిని చేసింది. ఇక్కడ అగ్రవర్ణాల ఆధిపత్యం అనేది పార్టీలు కుల మతాలకు అతీతంగా భారతీయ జనతా పార్టీ పనిచేస్తూ ఉంది. మైనార్టీ తుర్కోల దగ్గరకు పోతాడు, పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నాడు, వాళ్ళకు రిజర్వేషన్ దాఖలా లేవు. ఎస్టీలకు రిజర్వేషన్లు ఇస్తున్నాడు, రిజర్వేషన్ పెంచిన దాఖలా లేవు. వీటన్నిటి కూడా అన్ని అబద్ధాలతో మళ్ళీ ఒకసారి మాయమాటలు చెప్పి గిట్టా ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దయచేసి భారతీయ జనతా పార్టీకి ఒక్కసారి ఒక్కసారి అవకాశం ఏంటి, మీ మీకోసము మీ హక్కుల కోసం పోరాటం కోసం పోరాటం చేసే శక్తి మా దగ్గర ఉన్నది కనుక నేను ఇద్దరు సర్పంచ్గా పనిచేసిన. ఇప్పుడు మున్సిపల్ మనం BJP కి వెళ్తే మా మా కౌన్సిలర్ చైర్మన్ అందరిని గుంజుకున్నారు, వేరిచ్చో అదిరిచ్చో పైసలు ఇచ్చో. అందుకోసం మేము మేము పోయే ప్రసక్తి లేదు వేరే పార్టీలకు. మంచిగున్నా చెడునా BJP లో ఉంటాం, BJP లో వస్తాం కనుక ఒక్కసారి మాకు అవకాశం అప్పీల్ చేస్తా ఉన్నాను. రేపు రేపు మళ్ళీ శుక్రవారం నాడు ఎన్నికలు ఉన్నాయి, మనం వేసే ఓటు వేస్తే మరొకసారి తీసుకురాదు. అది బ్యాంకులో పైసలు పెట్టుకున్నాడు కాదుగా వేసి మళ్ళీ తీసుకుంటానికి. ఒక్కసారి మన భవిష్యత్తు ఐదు సంవత్సరాలు పోతుంది కనుక ఇరవై రాష్ట్రాల అధికారంలో ఉన్నాం, కేంద్రంలో అధికారంలో ఉన్నాం, రెండు ఒక్కవేళ ఇక్కడ అక్కడ రెండు అధికార పార్టీలు ఉన్నట్టు చాలా లాభం జరుగుతుంది. ఇల్లు లేని పేదలకు కిరాయి ఎవరైనా తీసుకుంటే మేము భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో గెలిచినట్టయితే ఐదు వేల రూపాయలు కిరాయి కడితే కూడా మా మేనిఫెస్టో చెప్తా ఉన్నాం మేము. అది ఇవన్నిటి కూడా దయచేసి ఒక్కసారి BJP కి అవకాశం ఏమని కోరుతా ఉన్నాం. రేపు జరిగే ఎన్నికల పువ్వు కొట్టేయండి, మమ్మల్ని ఆశీర్వదించుర్రి. ఈ లేదు మళ్ళీ గెల వాళ్ళ లెక్కనే ఎలక్షన్ల ముందర వచ్చిర్రు మళ్ళీ కనిపించకుండా పోతురు అనేది ప్రజాస్వామ్యంలో నాయకులు నమ్మే పరిస్థితులు మీరు లేరు, మాకు తెలుసు అది. ఈ ఇప్పుడు జాతర ఇది ఈ పది రోజులు మళ్ళీ శుక్రవారం తర్వాత ఎవడు మనిషి కనిపించాడు, అది వాస్తవం ఒప్పుకుంటున్నాం మేము. కానీ మేమంతా పూర్తిగా ఉన్న వరకు కార్యకర్తలు మంచివాడిని ఎలక్ట్ చేసుకోండి, ఒక మంచి పార్టీని చూసుకోండి. BJP ఒక మంచి పార్టీ, కేంద్రంలో అధికారం ఉన్నది, ప్రపంచ దేశాలు BJP వైపు చూస్తూ ఉన్నాయి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వైపు చూస్తూ ఉన్నాయి. అనేక సంక్షేమ పథకాలు కూడా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నారు కనుక ఒక్కసారి కమలం పురుగుకు ఓటేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.